ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు Nara lokesh గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి Nara lokesh గారు కొంతమంది కేంద్ర మంత్రులతో ఆయన భేటీ అయ్యారు. అయితే కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి Jaishankar గారితో Nara lokesh గారు భేటీ అవ్వడం తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. మిగతా కేంద్ర మంత్రులతో భేటీ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయం కానివ్వండి, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల అంశం మీద మాట్లాడి ఉండొచ్చు. కానీ కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి Jaishankar గారితో Nara lokesh గారు ఎందుకు భేటీ అయ్యారు అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ భేటీకి గల కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Nara lokesh గారు Jaishankar గారితో ఢిల్లీలో భేటీ అవ్వడం జరిగింది. ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో చాలామంది కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. కానీ Jaishankar గారితో భేటీ నేపథ్యంలో ఇది చర్చనీయాంశంగా అయితే మారింది. అంటే ఇతర కేంద్ర మంత్రులతో భేటీ అయ్యి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, ప్రాజెక్టుల మీద చర్చించుండొచ్చు. కానీ మరి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి Jaishankar గారితో లోకేష్ గారు భేటీ అయ్యారు కాబట్టి అసలు ఏం జరిగింది, ఏదైనా సీరియస్ అంశం ఉందా, అందుకే భేటీ అయ్యారా అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
అంటే లోకేష్ ఢిల్లీ పర్యటన అటు మంత్రిగా మరి అక్కడ అందరూ కేంద్ర మంత్రులతో కలిసిన విధానం, మిగతా మంత్రులతో లోకేష్ భేటీలను వదిలేసి కేవలం విదేశాంగ మంత్రి Jaishankar తో భేటీపైనే చర్చ. ఇప్పుడు మామూలుగానే తనేంటి అక్కడ ఇప్పుడు ఈ పీయూష్ గోయల్ గోయల్ కలిశాడు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నితిన్ గడ్కరీని కలిశాడు, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్ కలిశాడు, అశ్విని వైష్ణవ్ని కలిశారు, హర్దీప్ సింగ్ పూరిని కలిశాడు. ఇప్పుడు మిర్చి, జీడి, మామిడి ఈ బోర్డులు ఏర్పాటు చేయమని పీయూష్ గోయల్ని అడిగాడు. తర్వాత సెమీ కండక్టర్ యూనిట్ ఒకటి వచ్చింది, పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులతో కొరియా, జపాన్ నుంచి ఇంకొక ఆరు వందల కోట్ల పెట్టుబడులతో రెండు సెమీ కండక్టర్ యూనిట్లు శాంక్షన్ చేసినందుకు క్యాబినెట్, మోడీ క్యాబినెట్ మొన్నే మూడు రోజుల క్రితం మరి అక్కడ ఆయన అశ్విని వైష్ణవ్కి ధన్యవాదాలు చెప్పాడు. లేకపోతే క్వాంటమ్ వ్యాలీకి వెయ్యి కోట్లు ఇవ్వండి, లేదు టాటా ఇన్నోవేషన్ హబ్ దానికి మూడు వందల కోట్లు ఇవ్వండి, ఇట్లా మరి ఆయన వినతి పత్రాలు ఇచ్చాడనమాట. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు, దీన్ని ప్రధానమంత్రి ఉజ్వల్ స్కీమ్కి అనుసంధానం చేయండి అని చెప్పి ఆయన మామూలుగానే అక్కడ తొమ్మిది తొంభై ఐదు వేల కోట్లతో బీపీసీఎల్, ఈ పెట్రో కాంప్లెక్స్ అన్నమాట, ఆయిల్ రిఫైనరీ, అవి కూడా త్వరగా పనులు చేపట్టండి అని హర్దీప్ సింగ్ పూరిని అడిగాడు. నితిన్ గడ్కరీని కలిశారు, మీరు అక్కడ లాజిస్టిక్స్ హబ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం, అక్కడ మరి మీరు పోర్టులు అభివృద్ధి చేస్తున్నాం, ఇవాళ మరి ఆ పోర్టుల అభివృద్ధికి సహకరించండి, లేకపోతే హైవేల అభివృద్ధికి సహకరించండి. ఇచ్చినాటికి ధన్యవాదాలు చెప్పాడు. ఇంకా ఇవ్వబోయే ఏంటి అని అడిగాడు, అవి కూడా త్వరగా చేయమని చెప్పాడు. వీళ్ళందరినీ వదిలేసి ఒక Jaishankar ని ఎందుకు కలిశాడు? విదేశాంగ మంత్రికి ఆయనకు ఉన్నటువంటి ఏంటి చర్చ, ఏం జరిగిందంటే, అంటే భయపడుతున్నారా? ఇప్పుడు విదేశాంగ మంత్రి Jaishankar ని కలిసి నాకు తెలిసి మీడియా కథనం ఏంటి, సింగపూర్ పర్యటన, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు లోకేష్, నారాయణ బృందం సింగపూర్లో పర్యటించింది. సింగపూర్ మరి గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళగొట్టాడు. ఎక్కడ ఇప్పుడు క్యాపిటల్ డెవలప్మెంట్లో సింగపూర్ కన్సార్షియం, దాన్ని ఏం చేశారు, తప్పుడు ఆరోపణలు చేసి అసలు ప్రపంచంలో అవినీతి రహిత దేశాల్లో నాలుగవది, అలాంటి సింగపూర్ మీద జగన్మోహన్ రెడ్డి బురద చల్లాడు. ఒక దాని మీదే కాదు, జపాన్ మీద, కొరియా మీద, ఆ పీపీఎల్, ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరూ అసలు లేఖలు రాశారు. అప్పుడు ప్రధాని మోడీకి, లేకపోతే అప్పటి కేంద్ర మంత్రి ఆర్కే సింగ్కి అటు జపాన్ వాళ్ళు అంబాసిడర్లు రాశారు, కొరియా వాళ్ళు రాశారు. అంటే విదేశాల్లో భారత సంబంధాలు దెబ్బతిన్నాయి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. నిన్నటి సింగపూర్ పర్యటన చూసినప్పుడు వీళ్ళు అక్కడ ఉండంగానే మెయిల్స్ వెళ్ళాయి. ఎవరు ఆ మెయిల్స్ పంపారు? సింగపూర్ అధ్యక్షుడికి మెయిల్స్ పంపింది ఎవరు? లేకపోతే ప్రధానమంత్రికి మెయిల్స్ పంపింది ఎవరు? అతను ఎవరో ఉదయ్ భాస్కర్ అన్నాడు. ఆ జర్మనీ నుంచి రెండు వందల మెయిల్స్ పంపించాడు. ఇప్పుడు తొమ్మిది వేల కోట్లతో N M D C, A P M D C mining development corporation, దాని బాండ్స్ అమ్మాలని చూస్తే అతను మరి రెండు వందల మెయిల్స్ పంపించాడు జర్మనీ నుంచి ఉదయ్ భాస్కర్ అనేవాడు. ఇంకొకడెవడో సింగపూర్కి మెయిల్స్ పంపారు. సింగపూర్ వాళ్ళని ఇక్కడ పెట్టుబడులు పెట్టద్దు. ఆ యూట్యూబర్ అకాడమీ మీకు తెలుసు, ఆ గూగుల్ నీల్ మోహన్తో ఆ యూట్యూబ్ వాళ్ళతో ముఖ్యమంత్రి జూమ్ కాన్ఫరెన్స్లో సమావేశం అయితే మీరు ఇక్కడ పెట్టబాకండి, మీ యూట్యూబ్ అకాడమీ హైదరాబాద్లో పెట్టుకోండి అని వాళ్ళకి. అంటే ఇట్లా జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో. అసలు వీళ్ళు ఈ రకంగా మెయిల్స్ పంపడం ద్వారా విదేశాలకి వరల్డ్ బ్యాంక్ పంపారు లోన్ ఇవ్వద్దని, జైకాకి పంపారు, ఏడీబీకి పంపారు.
అంటే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇది అసలు జాతి ద్రోహం, ఇది దేశ ద్రోహం. ఒక ఆంధ్రప్రదేశ్కి మీరు నష్టం చేయాలనుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏంటి యావత్ దేశానికి నష్టం చేస్తున్నారు. ఏపీ ప్రతిష్టని దెబ్బతీస్తే దేశ ప్రతిష్టని దెబ్బతీసినట్టు, ఆంధ్రప్రదేశ్కు ద్రోహం చేస్తే దేశానికి ద్రోహం చేసినట్టు. నిన్న మనం చూసాం, ఏది అమరావతి మునిగింది మునిగింది అని చెప్పి తప్పుడు ప్రచారాలు, ఎక్కడెక్కడో బెంగాల్లో ఉన్న వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ చేయటం. దానిపైన రామానాయుడు ఏమన్నాడు? వీళ్ళు జాతి ద్రోహులు అన్నాడు. ఇప్పుడు ఈ ఈ ద్రోహుల పైన కఠిన చర్యలు తీసుకోండి, ఉక్కుపాదం మోపండి.
మోపండి.
వాళ్ళ Jaishankar తో లోకేష్ దీనిపైన చర్చించాడా? ఈ తప్పుడు మెయిల్స్ పంపిన వాళ్ళందరి చిట్టా బయటకు తీయబోతున్నారా? ఇప్పుడు బెంబేలు ఎత్తేవాళ్ళు బెంబేలు ఎత్తుతున్నారు, భయపడేవాళ్ళు భయపడుతున్నారు. ఎటు నుంచి వచ్చి ఎత్తుకుపోతారో, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, ఎప్పుడు కేసులు పెడతారో. తప్పు చేసే ముందు ఉండాలా ఆ ఆలోచన, ఆ భయం? మీరేంటి ఆ మెయిల్స్ పంపేటప్పుడు ఉండాలా? ఇప్పుడు చేయాల్సిన డ్యామేజ్ నేను చేస్తాను అంటే ఇక్కడ ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు ఇవాళ ఇది జాతి సంపద. ఇంత ముందులాగా జగన్మోహన్ రెడ్డి హయాంలో రోడ్లు తవ్వు తవ్వేస్తాం, కంకరెత్తుకుపోతాం, స్టీల్ ఎత్తుకుపోతాం అంటే చూస్తూ ఊరుకుంటారా? ఎవరెవరు కంకర ఎత్తుకుపోయారు, స్టీల్ ఎత్తుకుపోయారు, రోడ్లు తవ్వేశారు, వాళ్ళందరిపైన ఈ దేశద్రోహం కేసులు పెట్టాల్సిందే.
ఓకే.
ఇప్పుడు అదే కనపడుతుంది. వాళ్ళేమో అభివృద్ధి పనుల్లో వాళ్ళు ఉన్నారు, కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇప్పుడు ఒకవైపు ఏమో ఇమేజ్ పెంచడం కోసం రీబిల్డ్ ఏపీ అని వీళ్ళు కృషి చేస్తున్నారు, ఇంకోవైపు ఏమో డ్యామేజ్ చేయటమే లక్ష్యంగా ఏపీని అధ పాతాళానికి నెట్టడమే పంతంగా వాళ్ళు వెళ్తున్నారు.
ఓకే
ఒక యుద్ధం నడుస్తున్నట్టుంది, దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధంగా చూడాలా దీన్ని?
okay okay sir, thank you so much.